ఈరోజు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కాళేశ్వరం నీళ్ళని హైదరాబాద్కు ఫేజ్ 2, ఫేజ్ 3 ఓపెనింగ్ దాదాపు 7,360 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మల్లన్న సాగర్కి వెళ్లి నీళ్లు తీసుకొస్తుండు. ఇదే రేవంత్ రెడ్డి గారు గత 2023 ఎలక్షన్లకు ముందు ఈ 22 నెలల్లో కూడా ప్రతిసారి కాళేశ్వరం కూలిపోయింది, 1,00,000 కోట్లు గంగపాలైందని చెప్పేసి పదే పదే చెప్తుంటాడు కదా. ఇదే మల్లన్న సాగర్కి వెళ్ళి ఇప్పుడు ఈయన ఓపెన్ చేసే ప్రాజెక్ట్ ఏదైతే ఫేజ్ 2, ఫేజ్ 3 నుంచి నీళ్లు తెస్తాను, 20 టీఎంసీలు నీళ్లు తీసుకొస్తా ఉంటుంది కదా. ఆ టీఎంసీ 20 టీఎంసీల నీళ్లు కూడా మల్లన్న సాగర్కు కాళేశ్వరం నుంచి వస్తే మల్లన్న సాగర్కు వస్తే, మల్లన్న సాగర్ నుంచి హైదరాబాద్కు వస్తాయి. మరి కూలిపోయిన కాళేశ్వరం నుంచి 20 టీఎంసీల నీళ్లు ఎట్లా తీసుకొస్తాడు? ఒక్కసారి సోయిలోని రేవంత్ రెడ్డి గారు చెప్పాల్సిన బాధ్యత ఒక ముఖ్యమంత్రి స్థానం ఉన్నాడు కాబట్టి చెప్పాలి. మొన్నటికి మొన్న కాళేశ్వరం నీళ్ళని గంధమల్ల ప్రాజెక్టు, అదే మన భువనగిరి, యాదాద్రి భువనగిరి జిల్లాలో పోయేసి గంధమల్ల ప్రాజెక్టు కూడా టెంకా కొట్టిండు. ఆ గంధమల్ల ప్రాజెక్టు కూడా కాళేశ్వరం నీళ్లే వస్తాయి. ఇంత సోయిలేని ముఖ్యమంత్రి పదే పదే కాళేశ్వరం గురించి తప్పుడు ప్రచారం చేస్తూ ప్రజల్ని మభ్యపెడుతూ ప్రజలను తప్పుదోవ పట్టిస్తూ ఈ రోజు మాత్రం మల్లన్న సాగర్ ప్రాజెక్టు నీళ్లు వస్తున్నాయని చెప్పేసి చెప్తుండు. అదే మల్లన్న సాగర్ చిన్నగా రాసిండు, ఫేజ్ 2, ఫేజ్ 3 మాత్రం పెద్ద ఎత్తున ఈయన ఇంట్లోకెళ్ళి తీసుకొస్తున్నట్టు, లేకపోతే ఈయన కొత్తగా సృష్టిస్తున్నట్టు, ఈయన ఇంకా కొత్త కనుక్కొని వాటర్ తీసుకొస్తున్నట్టు చెప్పి పెద్ద పెద్ద ప్రకటనలు ఇచ్చుకుంటుండు. దీన్ని బట్టి తెలంగాణ ప్రజలు చైతన్యవంతమైన ప్రజలందరూ తెలుసు కాళేశ్వరం వల్ల చాలా దాదాపు 40 నుంచి 50 లక్షల ఎకరాలు నీళ్ళు అందిందని, గ్రౌండ్ లెవెల్ వాటర్ పెరిగిందని చెప్పేసి దానివల్ల ప్రాణధారాన్ని తెలంగాణకు అని చెప్పి అందరికీ తెలుసు. కానీ ఖాళీ ఓట్లి బదనాం చేయాలని చెప్పి కాళేశ్వరం నీళ్లు రావట్లేదు, కాళేశ్వరం కూలిపోయిందని చెప్పి కేసీఆర్ ఫ్యామిలీని, కేసీఆర్ కుటుంబాన్ని, బీఆర్ఎస్ పార్టీని బదనాం చేయాలని ఒక ఉద్దేశంతో నీచపు సంస్కృతి మొదలుపెట్టిండు కాంగ్రెస్ నాయకులు, ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు. ఇవన్నీ కూడా గమనిస్తుంటే ఏంటంటే గంధమల్ల ప్రాజెక్ట్ అయినా కాళేశ్వరంకి రావాల్సిందే. మన ఇప్పుడు వచ్చిన మన కొండపోచమ్మకైనా, మల్లన్న సాగర్ కైనా, హైదరాబాద్ కైనా వచ్చే ఫేజ్ 1 నీళ్లు కూడా కాళేశ్వరం ప్రాజెక్ట్ నీళ్లే. ఇప్పుడు 2 ఫేజ్ 2, ఫేజ్ 3 వచ్చే ప్రాజెక్ట్ నీళ్లు కూడా కాళేశ్వరం నీళ్లే. మొత్తం మీద తెలంగాణకు ప్రాణదారిని కాళేశ్వరం. అట్లాంటి కాళేశ్వరం ప్రాజెక్ట్ ని పదే పదే తప్పుదోవ పట్టించే విధంగా, ప్రజల్ని తప్పుదోవ పట్టించే విధంగా మాట్లాడుతుండ్రు. దీనికి 100% రేవంత్ రెడ్డిగా తెలంగాణ ప్రజలకు ముక్కు నేలకు రాసి క్షమాపణ చెప్పి ఇన్ని రోజులు 2022-23 నుంచి ఇప్పుడు ఈ రోజు వరకు మేము కాళేశ్వరం గురించి తప్పుగా మాట్లాడామని చెప్పేసి తప్పు ఒప్పుకొని చెంపలేసుకొని ఇప్పుడు దీనికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత రేవంత్ రెడ్డి గారికి ఉంది.